ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని margamulu saadhanamulu అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. అంతిమముగా చాలా ముఖ్యమైనదియో తప్పనిసరిగా జయప్రదమైనదియో అగో మార్గము ప్రార్థన. ఇది మనము భక్తి ప్రేమలతో శరణుజొచ్చెడి దేవునితో అనుసంధానము పొసగించును. ప్రార్థనలో దేవుని ఎదుట మన వాస్తవ స్థితిని ప్రదర్శించుచు పరిపూర్ణముగా అతని ఇచ్ఛకు దాసులమై కడు వినమ్రులమై ఉందుము. ఇది ఏ నిజమైన ప్రార్థనా విధానము. నిజమైన భక్తులమగు మనము ఈశ్వరేచ్ఛతో తృప్తి నొందవలెను. మనశ్శాంతి మిక్కుటముగా కలత చెందిన అసాధారణ సందర్భముల తక్క తృణప్రాయములగు ప్రాపంచిక లాభములకై భగవంతుని ప్రార్థించుట అవివేకము. పూర్తిగా తమ్ము తామే మరిచిపోయి అతని ఎడ ప్రేమ ప్ర ప్రపత్తులతో పూర్తిగా లీనమైన మనస్సు కలిగి సర్వజ్ఞుడును సర్వశక్తివంతుడును అగు సర్వోత్కృష్ట ప్రభుని నిరంతరము ధ్యానించవలెను. ఇది సరియగు ధ్యాన మార్గము. ఈ విధముగా వనర్చిన ధ్యానము అరుదుగా గాని వ్యర్థము కాదు. ఈ విషయము మరింత విశదముగా నేను నా సహజమార్గ దశ నియమములపై వ్యాఖ్య commentary on ten commandments of Sahajamarga అను పుస్తకమును చర్చించి ఉన్నాను. బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, అంతిమముగా చాలా ముఖ్యమైనటువంటిది, తప్పనిసరిగా మనకు విజయాన్ని సాధించి పెట్టేటువంటిది ఏది అంటే ప్రార్థన. ఇది మనము ఏ రకంగా చేయాలని బాబూజీ గారు చెప్తున్నారు. అతి భక్తి శ్రద్ధలతో కూడి మనము అతనికి శరణు పోవాలన్నమాట. అంటే నీవు తప్ప మాకెవ్వరు దిక్కు లేదయ్యా, అన్యథా శరణం నాస్తి అంటారనమాట. అంటే అతనికి అన్నిటినీ సమర్పించేసి ఆ భగవంతుడే మన ఎదురుగా ఉన్నాడనుకొని మన హృదయాన్ని తెరిచిపెట్టినటువంటి పుస్తకం వలె పెట్టి తీరని ఒక వ్యాకులతతో మనము భగవంతుణ్ణి ప్రార్థించాలి.
ఎప్పుడైతే ఈ రకంగా ప్రార్థిస్తారో దాన్ని నిజమైనటువంటి ప్రార్థనా విధానం అంటారు. ప్రార్థించేటప్పుడు మనం నిజమైనటువంటి భక్తుని యొక్క స్థితిలో ఉండాలి. అన్నింటినీ ఆ ఈశ్వరేచ్ఛకే మనము వదిలిపెట్టాలి. అంటే భగవంతుడు ఏమిస్తాడో దాంతో మనము తృప్తి చెందవలేను. కాబట్టి మనకు అన్ని వేళల ఏదన్నా కానీ ప్రాపంచిక విషయాల గురించి మనము ప్రార్థించరాదు. ఎప్పుడేని చాలా మిక్కిలి కష్టమైనటువంటి పరిస్థితిలో కలత చెందినప్పుడు, అసాధారణమైనటువంటి సందర్భాలలో మనము భగవంతుణ్ణి ప్రార్థించవచ్చు. అంతేకాని చిన్న చిన్న ప్రాపంచిక విషయాలకి ఎప్పటికీ భగవంతుణ్ణి ప్రార్థించరాదు. అయితే మన ప్రార్థన దేని గురించి? కేవలము భగవంతుని ప్రాప్తి గురించే. నీవు తప్ప నాకు ఇంకా వేరే ఏమీ వద్దయ్యా. అదే బాబూజీ గారు మనకి ఇచ్చినటువంటి నాలుగు లైన్లు ఉండేటువంటి ఆ ప్రార్థన. కాబట్టి ఎవరైనా చిన్న చిన్న విషయాలకి, ప్రాపంచిక విషయాలకి ప్రార్థిస్తే దానంత అవివేకం ఇంకేదీ లేదు అని చెప్తారు బాబూజీ గారు. అంతేకాకుండా ప్రార్థన ఏ రకంగా ఉండాలంటే మనల్ని మనం మర్చిపోయి అతని లోపల ప్రేమ భక్తితో మన ప్రవృత్తులు ఉండి పూర్తిగా లీనమైనటువంటి మనస్సుతో ఆ భగవంతుణ్ణి, ఆ సర్వజ్ఞుణ్ణి, ఆ సర్వశక్తిమంతుణ్ణి, ఆ సర్వోత్కృష్ట ప్రభువుని నిరంతరము మనము ప్రార్థన చేయాలి. ఇక్కడ ధ్యానం అన్నారు, అక్కడ ప్రార్థన అని కన్నడ పుస్తకంలో ఉంది. ఇది ఏ నిజమైనటువంటి ప్రార్థనా పద్ధతి. ఈ విధంగా చేసినటువంటి ప్రార్థన ఏముంది కదా, అది అరుదుగా కానీ వ్యర్థం కాదు. అంటే అది చాలా ఫలప్రదమవుతుంది అని చెప్తున్నారన్నమాట. అంటే బాబూజీ గారు చెప్పినటువంటి రీతిలో మనల్ని మనము తీర్చిదిద్దుకుని, అంటే ఒక భక్తుడు అంటే ఆ భక్తుని స్థానాన్ని మనము, ఆ స్థితిని మనము మన లోపల కల్పించుకోవాలన్నమాట. ఆ ఒక దీనాతి దీనమైనటువంటి భిక్షుకుని వలె భగవంతుణ్ణి ప్రార్థించాలన్నమాట. ఎప్పుడైతే మనం ఇక్కడ ప్రార్థన చేసినామో అది భగవంతుడికి చేరేటట్టుగా ఉండాలి. అందుకే బాబూజీ గారు వాళ్ళ ten commandments, commentary and ten కమాండ్మెంట్స్లో ప్రార్థన గురించి చాలా చక్కగా చెప్పినారనమాట. అందరూ దాన్ని ఇంకోసారి చదవండి అని నేను నివేదించుకుంటున్నాను. అప్పుడైతే సరి అయిన ప్రార్థన మనం చేస్తాం. ఎలాగంటే ఒక విద్యుత్ తం తంతి అంటారు కదా, తీగ, ఆ విద్యుత్ తీగలాగన్నమాట. ఇక్కడ మనం స్విచ్ చేస్తే అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలుగుతుంది. ఏ రకంగా అంటే ఇక్కడ మనము ప్రార్థన చేస్తే అక్కడ పోయి అది భగవంతుని చేరాలి. అప్పుడైతే ఆ భగవంతుని తలుపులు తెరుచుకుంటాయి. భగవంతుడిని తలుపులు తెరుచుకోవాలంటే ఈ రకంగానే ప్రార్థన చేయాలి. ఏ రకంగా మనల్ని మనం మర్చిపోవాలి. దానికి బాబుజీ గారు ఒక దగ్గర ఒక కథ చెప్పారనమాట. ఒక ముస్లిం రాజు నమాజ్ చేస్తున్నాడనమాట. అప్పుడు కిందంతా ఒక తివాచి వేసుకొని పరుచుకొని కూర్చున్నాడనమాట. కూర్చుని చుట్టూట్లా రక్షక భటులు ఉన్నారు, వాళ్ళంతా సైనికులు ఉన్నారు. వాళ్ళంతాను ఒక నా నవాబు ఒక నమాజుకు భంగం కలగకూడదని చెప్పి వాళ్ళు కాపలా ఉన్నారన్నమాట. ఇంతలో నమాజ్ చేయడానికి మొదలుపెట్టాడు. ఎప్పుడైతే నమాజ్ చేయడానికి మొదలుపెట్టాడో మధ్య లోపల ఎవరో ఆ పరిచినటువంటి తివాచిని తొక్కుకుంటూ అలాగే వెళ్ళిపోయినట్టుగా అనిపించింది అనమాట. అనిపిస్తే అతనికి కోపం వచ్చి ఎవరది నా ఒక నమాజ్ని భంగం చేసిన వాళ్ళు అని చూసి సైనికులకు చెప్పి వాళ్ళని పట్టుకుని రండి అని అని చెప్పారనమాట. అప్పుడు వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ ఒక స్త్రీ, ఆవిడ ఒక అవ్వల పాపము, ఆవిడ తన వస్త్రాలు ఎలా ఉన్నాయో, మాసిపోయి ఉన్నాయో, చింపిరిగా ఉన్నాయో, ఏదో ఆ దాని గురించి ఆమెకి అసలు ఖబరే లేదు. బేఖబర్ అంటారు హిందీలో. అంటే దాని గురించి అసలు ఆలోచనే లేదనమాట ఆవిడకి. ఆ జడ జుట్టు చింపిరిగా ఉందో అసలు ఎలా ఉందో ఆవిడ ఏది తన గురించి అసలు తను పట్టించుకొని లేదు, అలా వెళ్ళిపోతూ ఉందన్నమాట. వాళ్ళు పిలుస్తున్నారు, ఈవిడికి అసలు వాళ్ళ కేకనే వినిపించలేదు, అలాగే వెళ్తోంది. ఇంకా వాళ్ళ భటులు ఏంటంటే గుర్రంలో వెళ్ళి అడ్డమేసి ఆమెను ఆపినారనమాట. ఆపేసేసి ఏంటి నువ్వు, నీ ధోరణి ఏంటిది, అసలు ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు ఏమి అని అడిగితే, అరే నేనేంటయ్యా సామాన్యమైనటువంటి ఒక వనితని, మా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయినాడు, ఎన్ని రోజులు అయిపోయింది అసలు ఇంటికి తిరిగి రాలేదు, ఎక్కడున్నాడో ఏమైపోయినాడో తెలియదు, నా పరిస్థితి ఇంత దీనంగా ఉంది, నేను అతన్ని వెతుక్కుని వెళ్తున్నానయ్యా, నన్ను ఎందుకు అడ్డం చేస్తారు, దారి తీయండి, నేను వెళ్ళాలి అని అంటుందన్నమాట. ఆహా, నువ్వు ఈ రకంగా ఉన్నావా, అయితే నువ్వు ఎంత పెద్ద అపరాధం చేశావు నీకు తెలుసా అని అడుగు. నేనేం అపరాధం చేశాను, నేను నా భర్త నువ్వు వెతుక్కుంటూ నేను వెళ్ళేటువంటి నా బాధలో నేనున్నానే కానీ నేనెవరికి ఏమి అపరాధాన్ని త తలపెట్టినా అని అడుగుతుంది. నువ్వు మహారాజుకి నువ్వు చేసావు అపరాధం, నవాబుకి అని అంటే, అరే రే అని అంటుంది. ఏమి నాకు తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాను నేను, నేనేం అపరాధం చేశానంటే, లేదు నువ్వు నవాబు గారు నమాజ్ చేస్తుంటే నువ్వు వాళ్ళ తివాచిని నువ్వు తొక్కుంటూ వెళ్ళావు, కాబట్టి రాజుగారు రమ్మంటున్నారు, నువ్వు రా అని చెప్పి. సరే అని వెళ్ళింది. అప్పుడు రాజుకు కోపం వచ్చి అడుగుతాడనమాట, నీకెంత కండకావరం అసలు, నీకెంత ధైర్యము, నేను ఇలాగా నమాజ్ చేస్తూ ఉంటే తొక్కుకుని వెళ్తావా నువ్వు అని తిడతాడన్నమాట. నీకేం శిక్ష ఇవ్వాలి ఇప్పుడు అని అడుగుతాడు.
అడిగితే అప్పుడు ఆమె అంటుంది, రాజా, సామాన్యుడు కడు సామాన్యుడైనటువంటి నా పతి గురించి అతన్ని నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను కదా, నాకే నా ఒంటి మీద కానీ నా బట్టల మీద కానీ నా విషయాలు ఏదన్నా కానీ వస్తువుల మీద కానీ నాకు అసలు ఎరుకే లేదు. పూర్తిగా ఎరుకలేని స్థితిలో నేను వెళ్తున్నాను ఎలాగో పిచ్చిదానిలాగా. నాకు నిన్న నా ఒక ఉనికినే మరచిపోయినాను. అటువంటిది నువ్వు భగవంతుడి గురించి ప్రార్థిస్తున్నావే, ప్రార్థించేటప్పుడు నువ్వు సంపూర్ణంగా నీ ఒక ఉనికి గురించి నీకు బాగా ఎరక ఉందే, ఇది నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రార్థన నమాజు భగవంతుడికి ఎట్లా చేరేను అని అడిగినాడు. అప్పుడు రాజుకి ఒక్క నిమిషము దిమ్మ తిరిగిందన్నమాట. ఏందబ్బా ఈ మహిళ ఇలా నన్ను అడుగుతోందేనని. అవును రాజా, సామాన్యుడైనటువంటి మనిషి గురించే నేను ఈ రకంగా అయిపోయినాను అతకు అతన్ని వెతుక్కుంటూ వెళ్ళేసరికి. ఇంకా నువ్వు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిన వాడివి, ఈ నమాజ్ చేసేది ఇదేనా పద్ధతి, నీకు ఇది ఇంత ఎలాగ నీకు అంటే నువ్వు మెలకుగానే ఉండి నువ్వు చేస్తున్నావు, ఇది ఎట్లా పోయి భగవంతుణ్ణి చేరేను అని. కాబట్టి మనము ప్రార్థన చేసేటప్పుడు నేను అనేటువంటి ఎరుక లేస మాత్రం కూడా ఉండకూడదు. అది బాబూజీ గారు చెప్తున్నారు. సంపూర్ణంగా అతనికి సమర్పించుకొని మనము ప్రార్థన చేయాలి అని. తుదకు ధ్యేయ ప్రాప్తికి వివిధ పద్ధతులు సాధనలు కలవనునది కూడా మీ మనస్సుకెక్క వక్కాణింతును. సాక్షాత్కార మార్గమున కొంత దూరము మిమ్ము అవి కొనిపోవచ్చును గాని ఎంతవరకన్నా విషయము ఇచ్చట నేను చర్చించదల్లపెట్టను. దానిని చదువరుల గుణగ్రహణ పారీణతకు అనుభవ జ్ఞానమునకు వదిలివేతును. కానీ పరిపూర్ణ పవిత్ర రూపము దాల్చి ప్రకృతితో సమగ్ర సామరస్యము కలిగి యుండునట్టి అంతిమ గమ్యస్థానము లేదా మానవ సాధ్యమగు మహోన్నత స్థితి ఏదియో ఆ స్థితికి కొంపోవునది రాజయోగము. కేవలము రాజయోగము మాత్రమే అని ఘంటాపదముగా చెప్పుదును. ఏ ఇతర పద్ధతి గాని సాధన గాని అట్టి ఫలముల నీజాలదు. కాన మహోన్నత స్థితిని లక్ష్యముగా నుంచుకొన్నచో ఈ శాస్త్రమును చేపట్టక తప్పదు. ఇందులకు యథార్థముగా సమర్థుడైన మార్గదర్శకుని సహాయం సముద్ధరణ లతి ముఖ్యావసరములు. నేటి తీవ్ర సమస్య కూడా అదే. కానీ నిజమైన అన్వేషకుడు ఆతని నెన్నడును పొందలేకపోడని నిర్ధారించుచున్నాడు. బాబుజీ గారు ఏం చెప్తున్నారంటే, చివరకు మనం ధ్యేయ ప్రాప్తి చెందాలంటే ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయని మీకు తెలియజెప్తున్నానయ్యా. ఇది సాక్షాత్కార మార్గంలో కొంత దూరం దాకా మిమ్మల్ని తీసుకెళ్తుంది కాబట్టి ఎంత దూరం అని నేను చెప్పలేను. ఇది మీరు మీరే తెలుసుకోవలసినటువంటిది అనుభవపూర్వకంగా అని చెప్తున్నారన్నమాట. అంతేకాకుండా ప్రకృతి లోపల మొత్తం సామరస్యం కలిగి ఉండేది అనున్నటువంటి ఆ అంతిమ గమ్యస్థానం ఏముంది కదా, లేదా మన మానవ సాధ్యమగునటువంటి మహోన్నతమైనటువంటి స్థితి ఏముంది కదా, ఆ స్థితికి కొనిపోవగలుగునటువంటిది ఏది అంటే కేవలము రాజయోగము మాత్రమే. అంటే మనము చేరవలసినటువంటి మన పవిత్రమైనటువంటి సత్యస్వరూపానికి మనల్ని తీసుకొని వెళ్ళగలిగేటువంటిది కేవలము రాజయోగము మాత్రమే అని బాబూజీ గారు ఘంటాపదముగా చెప్తున్నారన్నమాట. కాబట్టి వేరే ఏ ఇతర పద్ధతి కానీ సాధన కానీ అటువంటి ఫలితాల్ని ఇవ్వదు. కాబట్టి మహోన్నతమైనటువంటి స్థితిని మనం లక్ష్యంగా ఉంచుకుంటే మనము ఈ శాస్త్రాన్ని చేపట్టక తప్పదు అని చెప్తున్నారు. కాబట్టి దీనికి యథార్థంగా సమర్థుడైనటువంటి మార్గదర్శకుని ఆవశ్యకత ఉంది. అట్లయితేనే దాన్ని మనము సాధించేదానికి సాధ్యము. చూడండి, బాబూజీ గారి లాంటి సద్గురువులు మనకు దొరకడము ఎంత అదృష్టము, ఎన్ని జన్మల పూజా ఫలం ఇది. అటువంటి గురువుగారు మనకు దొరికినారు. గురువుగారు తమను తాము గురువు అని చెప్పుకోవట్లేదు, అటువంటి సమర్థుడైనటువంటి మార్గదర్శకుడు మీకు కావాలయ్యా అని చెప్తున్నాడు. అంతేగాని నేను గురువు అని ఎన్నటికీ చెప్పుకోలేదు. అటువంటి గురువు మనకు దొరికినారు అంటే మనము ఆయన చెప్పినటువంటి ఈ సహజ మార్గ పద్ధతిలో భక్తి, శ్రద్ధ, విశ్వాసము, దృఢమైనటువంటి సంకల్పముతో మనము ఆ భగవంతుని మార్గంలో భగవంతుణ్ణి పొందేదానికి, ఆ ఒక సత్య వస్తువు యొక్క ప్రాప్తికి మనలను మనము తొలగించుకోవాలి. కాబట్టి బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా జిజ్ఞాసులకు అంటే సత్యాన్వేషకులకు తప్పకుండా అటువంటి గురువు దొరికే దొరుకుతారు అని చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఈ అధ్యాయం ముగిసింది. వచ్చే సత్సంగంలో నాలుగవ అధ్యాయమైనటువంటి గురువు అనేటువంటి దాని గురించి ఇంకొన్ని విషయాల్ని తెలుసుకుందాము. అప్పటిదాకా సెలవు, నమస్కారం.